రిక్రూట్మెంట్లో అధికారులు సగం సమయము ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పోతుందండి. If I'm right, almost eighty percent of their time goes in certificate veri verification. అది ఎందుకు ఉండాలనేది నా పాయింట్. సో దానికి తీసుకొచ్చాం. సో అది వీల్ స్ట్రీమ్ లైన్ it. ఇది తొలి అడుగు, మీకు చెప్పా ఫస్ట్ స్టెప్. ఇప్పుడు there are category one, I call them one two three category. Category one services సీమ్లెస్గా చేయొచ్చు. కేటగిరీ టూ సర్వీసెస్ ఇంటర్నల్గా మా మా పనితీరులో మార్పు రావాలి. కేటగిరీ త్రీ సర్వీసెస్ చట్టాల్లో సవరణలు తీసుకురావాలి. సో అవన్నీ ఆల్రెడీ మ్యాప్ చేసాం. అవి కూడా వచ్చే అసెంబ్లీ సెషన్లో చట్టాలు సవరిస్తాం, సర్వీసెస్ అందిస్తాం.
సార్, ఇప్పుడు క్యూఆర్ కోడ్ ఇక్కడ స్కాన్ చేయగానే నాకు మెసేజ్ వచ్చింది, మీకు ఏ సేవ కావాలనేది. బాగుంది. అయితే దీని ద్వారా తీసుకున్నటువంటి సర్టిఫికెట్లో ఏమైనా అక్షర దోషాలు వస్తే ఏంటి పరిష్కారం?
ఏదండి
సర్టిఫి సర్టిఫికెట్లో అక్షర దోషాలు వస్తే ఏంటి పరిస్థితి?
అది? కరెక్షన్స్. అది మీరు అడిగేది సర్టిఫికెట్లో తప్పులు ఉంటే కరెక్షన్స్కి అప్లై చేయాలనేది ఉంది. ఆ ఆప్షన్స్ త్వరలో ఎనేబుల్ చేస్తాం. ఎందుకంటే అది డిఫరెంట్ వర్క్ ఫ్లోకి వెళ్తుంది. ఎనభై శాతం మంది క్లారిటీగా సర్టిఫికెట్లు వచ్చేస్తే, తొంభై ఇరవై శాతం మందికి ఏంటంటే సర్టిఫికెట్లో కొన్ని పొరపాట్లు ఉన్నప్పుడు కరెక్షన్స్కి వెళ్తుంది. అదొక వర్క్ ఫ్లో ఉంది దానికి. ఆ వర్క్ ఫ్లో మేము ఎనేబుల్ చేస్తాం. సో రేపు కరెక్షన్స్ ఏం కావాలంటే ఆ వర్క్ ఫ్లో ద్వారా కరెక్షన్స్ చేసుకోవచ్చు. అది బ్యాక్ ఎండ్ సిస్టమ్ మేము రెడీ చేస్తాం. సో ఇది సింపుల్గా సర్వీసెస్ తీసుకొచ్చి వాట్సాప్ మీద పెడతాం, అంత తేలికైన పని కాదు ఇది. చాలా బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ వర్క్ మేము చేయాల్సి వస్తుంది. సో ఏ నాకు కూడా ప్రజా దర్బార్లో వచ్చి కలుస్తూ ఉంటారు, మా తండ్రి పేరు తప్పుంది, అది కరెక్ట్ చేయాలి. దానికి ప్రాసెస్ ఉంది ప్రభుత్వంలో. సో నేను ఇప్పుడు అధికారులకి ఛాలెంజ్ ఏం వేసానంటే అసలు ఆ ప్రాసెస్ ఎందుకుంది, is that the right process, is there a better process, ఇది ఎప్పుడో పాతకాలం ప్రాసెస్, దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలి. సో రియల్ టైమ్ గవర్నెన్స్ మేము డిస్కస్ చేస్తున్నాం. స్మాల్ కోర్ గ్రూప్ పెట్టి we'll fine tune those process.
Sir, here, sir, Sambasivarao. Sir, I have uh, a couple of doubts. Um, whether are we going uh, with the real-time service or uh, do we prepare any citizen charter for this uh, uh, e-governance? Uh, since uh, it, if it is a physical uh, issuing of services, we have citizen charter. And officers also will take some uh, certain time. But in this uh, digital era, we all have data with re- uh, ready data.
Correct
So it will be possible for you to reduce the time, I think.
correct
And uh, how many services government of in Andhra Pradesh is going to provide with this uh, platform? I, uh, you said earlier, uh, next time you will uh, enhance it.
one sixty plus three sixty.
So total services, how many services we have?
అదే Yeah
Yeah. And uh, how you address the grievances and how the people can track it when uh, once it is not uh, sufficient enough to get the grievance. Uh, redressal is the im- important point here.
Correct.
So these, uh, please address, sir.
చాలామంది నన్ను అడిగారు, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడుతో మీరు ఎట్టా పోటీ పడతారు, వాళ్ళు ఎస్టాబ్లిష్ స్టేట్స్ కదా అని అడిగారు. నేను ఒకటే చెప్పా, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో వాళ్ళతో పోటీ పడతాను. ఈరోజు ప్రతి వాళ్ళు ఎవరు పె- పెట్టుబడి పెట్టేవారు కానివ్వండి, సిటిజన్ కానీ, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చూస్తున్నారు. మీరు చూస్తే సింపుల్గా బటన్ నొక్కితే సినిమా చూడగలుగుతున్నారు, బటన్ నొక్కితే భోజనం ఇంటికి వస్తుంది, బటన్ నొక్కితే కూరగాయలు ఇంటికి వస్తుంది. ఎందుకు ప్రభుత్వం రాకూడదనేది నేను ఛాలెంజ్గా తీసుకున్నాను. పాదయాత్రలో మీరు నా స్పీచ్ చూడండి, దాదాపు తొంభై స్పీచ్లో ఇది నేను ప్రస్తావించాను ఈ పాయింట్ని. అక్కడ చాలా స్పష్టంగా చెప్పాను. అదే ఆధారంగా తీసుకుని ఇప్పుడు రియల్ టైం సర్వీసెస్లోకి వెళ్తున్నాం. మీరు చూస్తే ninety nine percent of the services can be real time where there is a manual involvement. ఇప్పుడు for example name change, that is a legally, అంటే it is legally binding. సింపుల్గా నేను నేమ్ చేంజ్ ఎలా చేయలేను, there is a legal process. అక్కడ we have to arrive with. అందుకే ఫస్ట్ ఫేజ్లో అది మేము చేయలేదు, because we have to work in the back end. దాంట్లో కూడా నేను ఏం చెప్పానంటే సింపుల్గా కట్ కాపీ పేస్ట్ చేయొద్దండి. అంటే మనం ఏదో ఒక సిస్టమ్ ఫాలో అవుతున్నాం, I believe it is broken. ఆ బ్రోకెన్ సిస్టమ్, అగైన్ నా వ్యక్తిగత అభిప్రాయం ఇది, బ్రోకెన్ సిస్టమ్ని don't digitize. All you're doing is digitizing a broken system, then you're not solving a problem. I said we're not going to accept that. So I అలాంటి అన్ని ప్రాసెసెస్ పేపర్ మీద పెడుతున్నాం, ఇంటర్నల్గా మేము డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు భాస్కర్ గారు ఫీల్డ్లో కలెక్టర్గా చేశారు, సీనియర్ కలెక్టర్గా చేశారు, చాలా రోజులు ఉన్నారు. సో ఆయన అనుభవం ఉంది, ఇతర అధికారుల అనుభవం తీసుకుని ఎట్లా దీన్ని స్ట్రీమ్ స్ట్రీమ్ లైన్ చేయాలి, ప్రతి ప్రాసెస్ని నేను ప్రశ్నిస్తున్నాను యాజ్ ఆర్టీజీ మినిస్టర్. అది స్ట్రీమ్ లైన్ చేసి ఆ services we will launch to citizen. That is number two. Number three, టోటల్గా ఫైవ్ సుమారుగా ఐదు వందల ఇరవై సర్వీసెస్ మేము తీసుకురా తీసుకొస్తున్నాం. అదనంగా సర్వీసెస్ కూడా కొన్ని యాడ్ అవుతాయండి, ఎందుకంటే ప్రభుత్వం కొన్ని కొత్త సర్వీసులు తీసుకురావాలనుకుంటుంది. ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, గతంలో లేదు. ఇప్పుడు అన్న క్యాంటీన్ కూడా మీరు సింపుల్గా వాట్సాప్ ద్వారా డబ్బులు కట్టేయచ్చు, క్యూఆర్ కోడ్ తీసుకెళ్ళి స్కాన్ అయిపోతుంది, మీరు భోంచేయచ్చు. గతంలో ఉండేది కాదు. సో అలాంటి సర్వీసెస్ ఇవాల్వ్ అవుతూ ఉంటాయి. But as of now we're envisaging five hundred and twenty services. Grievances వచ్చేగల.